అందరికీ నమస్కారం అండి. రేపు ఎంతో మహత్యమైన రోజు. కార్తీక మాసం అంతా ఆచరించలేకపోయినా కార్తీక మాసంలో కొన్ని పర్వదినాల్లో మనం రోజు చేసే దీపారాధన వల్ల మనకి కార్తీక మాసం అంతా ఆచరించిన పుణ్యం కలుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందులోని విశిష్టమైన శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన రోజు ఏకాదశి. ఆ ఏకాదశి తిథి ఈ మాసంలో మరింత విశిష్టమైనది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి ఉపశమించిన మహాపర్వదినం రేపు. ఈ కార్తీక మాసాన్ని శుక్ల ఏకాదశి అలాగే ఉత్థాన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల, ఉపవాసం ఉండడం వల్ల మనకున్న సర్వ పాపాలు కూడా హరింపబడతాయట. ఆ రోజున ఉపవాస దీక్ష పాటిస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం కలుగుతుందట. వంద రాజసు యాగాలు చేసినంత ఫలితం కూడా మనకి కలుగుతుందని చెప్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేలుకొనడంతో ఈ రోజు నుంచి శుభకార్యాలు కూడా మొదలు పెడుతూ ఉంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును మేల్కొ మేల్కొల్పేందుకు సకల దేవతలు విష్ణులోకానికి బ్రహ్మాది దేవతలతో పాటు మునులు ఋషులు వెళ్తూ ఉంటారు. భజనలు చేసి, నాట్యం చేసి, మృదంగాన్ని వాయించి, కీర్తనలు పాడి స్వామిని మేల్కొలుపుతారు. ఆ తర్వాత పరమేశ్వరుడు విష్ణుమూర్తికి అర్చించి హారతినివ్వగా బ్రహ్మదేవుడు వేదాలు పఠనం చేసి పురాణం చెప్తాడట. ఇది మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. అప్పటి నుంచి పూజాది కార్యక్రమాలు, హారతి ఇచ్చే కార్యక్రమాలన్నీ కూడా మనం మొదలు పెట్టాలని పురాణాల్లో చెప్పబడుతుంది. ఉద్దాన ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వల్ల సకల సుఖాలను లభిస్తాయని, మరునాడు అంటే ద్వాదశి రోజున దేవాలయాల్లో తులసి వివాహం జరుగుతుంది.